హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. Terrace garden ఉన్నటువంటి మొక్కలనైతే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి నేతి బీరకాయ అనమాట. నేను సీడ్ని జర్మినేషన్ చేస్తే చక్కగా అయితే ఈ విధంగా పెరిగి ఒక పిందె అయితే వచ్చింది. అలాగే ఈ బకెట్లోని కూడా ఒక నేతి బీరకాయ విత్తనం అయితే నాటానండి. సీడ్ నాటితే చక్కగా మొలిచింది. కానీ ఇది చూస్తుండగానే పెరిగేసి చూడండి, పక్కన ఉన్నటువంటి శంకు పూలు అలాగే వంకాయ చెట్లు ఉన్నాయి కదా, వాటిలోనికైతే అల్లుకొని పోయింది తీగ. దాన్ని అయితే ఇలాగ సపరేట్ చేస్తున్నానండి జాగ్రత్తగా, ఈ తీగ ఇరిగిపోకుండా, అలాగే వంకాయ మొక్కలు కూడా డిస్టర్బ్ అవ్వకుండా. ఆల్రెడీ వంకాయ మొక్కలకి పూత పిండి అయితే పడిందండి, అందుకని జాగ్రత్తగా తీసాను. దీనికి ఆల్రెడీ చూడండి శంకు పూలు ఒకటైతే కొమ్మ ఇరిగిపోయింది. దీనికి కూడా పిందెలు అయితే ఉన్నాయి, చిన్న మొక్కకి ఇలాగ పిందెలు అయితే వచ్చాయి. దీనికి ఒక తీగ కట్టేసి పందిరిలాగా వేయాలండి, ఒక దండంలాగా అయినా సరే కట్టాలి. పిందెలు అయితే చూస్తున్నారు కదా, చిన్న చిన్న పిందెలు అయితే వచ్చాయి. జాగ్రత్తగా అయితే డిస్టర్బ్ అవ్వకుండా ఈ మొక్కనైతే సపరేట్ అయితే చేశాను. మొక్కల్ని మనం చూస్తూ ఉండాలంటే అవి తెలియకుండా అలాగ పెరిగిపోతుంటాయి. పక్కనైతే ఇలాగ సన్ డైరెక్ట్ దాని మీదకైతే వేసేసాను. తర్వాత దీన్ని ఒక తీగ ఏదన్నా కట్టేసి ఒక చిన్న పందిరిలాగా అయితే సెట్ చేయాలి. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మొదట్లో అయితే చూస్తున్నాను, మొదలు ఏమైనా డిస్టర్బ్ అయిందా అని. డిస్టర్బ్ అయితే అవ్వలేదండి, జాగ్రత్తగా మనమైతే డీల్ చేసుకోవాలి. ముందైతే మొక్కలకైతే నీళ్ళు అయితే పోసేస్తున్నానండి. ఇది మార్నింగ్ టైం అనమాట, నైన్ లోపే ఈ మొక్కలన్నిటికి కూడా కొంచెం కొంచెం అలాగా వాటర్ని అయితే పోసేస్తున్నాను. మొక్కలకి కంపల్సరీగా ఎండాకాలం అయితే స్టార్ట్ అవుతుంది కదండి, మొక్కలకి వాటర్ని అయితే మనం పోస్తూ ఉండాలి. వాటర్ని పోసేసిన తర్వాత అలాగే చూడండి, ఒక టూ డేస్ అయితే నేను టెర్రస్ మీదకైతే రాలేదండి. menthikura చూసారా, మొత్తం అంతా వాడిపోయింది. బాగా అయితే వచ్చిందండి menthikura, చక్కగా మొలిచింది. బాగా అలా మొలిచినటువంటి menthikura ఒక టూ డేస్ వాటర్ ఇవ్వకపోయేసరికి చూడండి ఏ విధంగా ఎండిపోయిందో. చాలా అయితే బాధ అనిపించింది, మొత్తం అంతా కూడా బాగా ఎండిపోయింది. మళ్ళీ మెంతులు అయితే చల్లుతానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి వంకాయ మొక్కలు అనమాట. నేను సీడ్స్ జర్మినేషన్ చేసి వాటిని తీసి నాటాను. నెక్స్ట్ ఇది వచ్చేసి తులసి మొక్క అండి. అలాగే మర్మం, ఇది కొమ్మ ద్వారా నేను గ్రో చేసిందండి. బాల్కనీలో ఒక పాట్లో ఉన్నటువంటి కొమ్మను తీసుకొచ్చి గుచ్చాను. అలాగే నెక్స్ట్ ఇది వచ్చేసి దవనం అండి. దవనాన్ని కూడా కొమ్మ గుచ్చాను, చక్కగా పెరుగుతున్నాయి మర్మం దవనం. రెండు ఒకటి అనుకుంటారండి, కాదు, మర్మం వేరే దవనం వేరే. నెక్స్ట్ వచ్చేసి ఇది గోరింటాకు మొక్క అండి. ఈ గోరింటాకు మొక్కను కూడా నేను కొమ్మ ద్వారానే గ్రో చేశాను. అయితే చూడండి, ఇక్కడ గోరింటాకు మొక్కకి తెగులు అనేది రాదంటారండి, చాలా వరకు పెస్ట్ అటాక్ అవ్వదంటారు, అది చేదు గుణం కలిగి ఉంటుంది కదా. కానీ చూడండి ఇక్కడ తెల్లగా మిల్లీ బగ్స్ లాంటివి పట్టాయన్నమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఈ విధంగా గోరింటాకు మొక్కకి తెగుళ్ళు పట్టడం అనేది. చూస్తే అక్కడక్కడ తెల్లగా కొమ్మలండి చూడండి అంటుకొని ఉంది. నేను ఒక పుల్లతోటి ఇలాగ తీస్తే ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. ఇదిగోండి చూడండి, ఈ విధంగా తెల్లగా అయితే మిల్లీ బగ్స్ అంటాం కదా, తెల్లటి బూజు లాంటి పురుగులు, అవి బాగా కొమ్మ నుండి అయితే పట్టేసేయండి. నేను ఇక స్టిక్ తోటి అయితే కొన్ని తీసేస్తున్నాను. ఏదో ఒక పెస్ట్ కంట్రోల్ అయితే మనం కంపల్సరీగా మొక్కలకి స్ప్రే చేస్తూ ఉండాలండి. వారానికి ఒకసారి తెగులు ఉన్నా లేకపోయినా మనం కంపల్సరీగా ఏదో ఒక హోమ్ మేడ్ ఆర్గానిక్ పెస్ట్ కంట్రోల్ని అయితే ప్రిపేర్ చేసి వేస్తున్నామంటే ఇలాగ తెగులు అనేవి రాకుండా ఉంటాయి. కానీ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి, గోరింటాకు మొక్కకి అసలు తెగులు అనేది రాదు. కానీ కొమ్మ కొమ్మకి చూడండి. అయితే నేను ఫోన్ పట్టుకోవటంలో కొంచెం పట్టుకున్న ఆ చేయి యొక్క ఫింగర్ కొంచెం కెమెరాకి అయితే ఇట్లా అడ్డంగా ఉందండి, నేను గమనించుకోలేదు. ఒక ఫింగర్ అయితే కెమెరాకి కొంచెం అట్లా అడ్డుపడి ఇలా క్లియర్ ఫుల్ వీడియో అయితే రావట్లేదు. ఓకే అండి, నెక్స్ట్ ఇవి వచ్చేసి వంకాయ మొక్కలు చూపిస్తున్నాను చూడండి. వంకాయ మొక్కలు ఇవి సీడ్స్ ద్వారా జర్మినేషన్ చేసినవి. ఇప్పుడు ఇప్పుడే పూతలు పడి మనకి పిందులు అయితే వస్తున్నాయి చూడండి. ఇదిగో చూసారా, చిన్న వంకాయ మొక్క కాయ అయితే వచ్చేసింది. ఇక్కడ ఒక కాయ కూడా వచ్చింది చూడండి. ఈ విధంగా మనకి వంకాయలు అయితే వచ్చేస్తాయి అన్నమాట గార్డెన్లో. ఇక ప్రస్తుతానికైతే ఒక రెండు పిందెలు అయితే ఉన్నాయి. ఇంకా మిగతా మొక్కలంతటి కూడా పూత అయితే ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి పచ్చిమిరపకాయ, మిర్చీలు కూడా ఉన్నాయి చూడండి. ఒక రెండు మూడు మిరపకాయలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి కారబంతులు అండి. ఈ కారబంతి చెట్లను నేను కొమ్మల ద్వారా గ్రో చేస్తుంది. ఈ సిమెంట్ బొచ్చులో కూడా నేను మెంతులు వేసానండి. వచ్చినాయి వచ్చినట్టు ఒక రెండు రోజులే నీళ్ళు పోయలేదు, రాక ఎండిపోయాయి. ఇంకా నెక్స్ట్ ఇది నేతి బీరకాయ అండి, చక్కగా అయితే గ్రో అవుతుంది. ఒకటే కాయ వచ్చింది. బ్యాక్ సైడ్ గార్డెన్లో చాలా కాసాయి కానీ ఇక టెర్రస్ మీద మాత్రం ఇదే వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మామిడికాయ మొక్క అండి. నేను తిన్న తర్వాత సీడ్ మనము బాల్కనీ ఉన్నటువంటి పూల కుండీలో వేస్తే మొలిచింది. దాన్ని తీసుకొచ్చి ఇది ఆయిల్ డబ్బాలో వేస్తే చూడండి మొక్క పెరిగే కొందికి ఆయిల్ డబ్బా ఎండకు బాగా చీకిపోయి ఇరిగిపోయింది. దాన్ని ఒక చిన్న మనకి ఉంటాయి చూడండి డ్రమ్స్, వాటిలోనికి అయితే వేయాలి. నెక్స్ట్ అది టమాటా మొక్క అండి. ఇది వచ్చేసి రేగు మొక్క, ఇది కూడా సీడ్స్ ద్వారా జర్మినేషన్ చేసింది. ఇంక ఇది వచ్చేసి సన్నజాజి మొక్క అండి. ఇంక ఇప్పుడిప్పుడు చిన్నగా ఇగుర్లు అయితే వస్తున్నాయి మనకి. ఇక పూలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా మొదలు దగ్గర ఇలాగా మొద్దుగా ఉన్న వాటిని అయితే లైట్గా ఇలా గిల్లేస్తున్నాను. అక్కడ నుంచి మనకి సైడ్గా ఇగుర్లు చూడండి, ఈ విధంగా ఇగుర్లు అయితే వస్తాయి. ఓకే అండి, ఇంక ఇది సన్నజాజి మొక్క అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది కలబంద అండి. బాల్కనీలో రెండు పాట్లోంచి ఒక చిన్న కొమ్మ అయితే తీసుకొచ్చి ఇక్కడ గుచ్చాను. మళ్ళీ సైడ్ పిల్ల మొలకలు అయితే వస్తున్నాయి. ఇవి తోటకూర అండి. సీడ్స్ జర్మినేషన్ చేశాను కానీ తెగులు వల్ల కొన్ని మొక్కలైతే పాడైపోయాయి. ఇంకా కొన్ని తోటకూర మొక్కలు అయితే ఉన్నాయి. ఇంకా సైడ్ గడ్డి అదంతా బాగా పెరిగిపోయిందండి. అసలు మొక్కల కన్నా కూడా ఈ గడ్డి మొక్కలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి మనకి, చూసి తీసేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇవి వచ్చేసి వేరుశనగలండి. ఒక శనగ పెట్టేస్తే వచ్చేసింది. ఇది వచ్చేసి వాము మొక్క. ఈ శనగలు మనకి పైకి పోతుంటుందండి, కాయలేమో మనకి మట్టిలోకి అయితే ఉంటాయి చూడండి. ఎల్లో కలర్లో పూలు అయితే వస్తున్నాయి అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పుదీనా అండి. చిన్న కొమ్మలా గుచ్చేస్తే చక్కగా అయితే పుదీనా గ్రో అవుతుంది. ఈ టబ్ అంతా కూడా వచ్చేస్తుంది నాకు తెలిసి. నెక్స్ట్ ఇవి వచ్చేసి పైనాపిల్ అండి. మనం అనాస పువ్వు అంటాం కదా, అనాసకాయ. ఇది మనం అవి అమ్మే వాళ్ళ దగ్గర పైనాపిల్స్ అమ్మే వాళ్ళ దగ్గర జుట్టు కట్ చేసి పడేస్తారు చూడండి, అది తీసుకొచ్చి గుచ్చి వచ్చింది. నెక్స్ట్ ఇది పచ్చిమిర్చి మొక్క. నెక్స్ట్ ఇది వాము మొక్క అండి. వాము కూడా ఒక కొమ్మ గుచ్చేస్తే చక్కగా వచ్చేసింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మందారపు చెట్టు అండి. ఆల్మోస్ట్ నేను కొమ్మల ద్వారానే చాలా మొక్కలను అయితే గ్రో చేశానండి. ఎంత చక్కగా వచ్చేసిందో. నెక్స్ట్ ఇది వచ్చేసి చామంతి చెట్టు. అలాగే ఇందులోనే ఒక మొక్కజొన్న కూడా అండి. కంకి చూపిస్తున్నాను చూడండి. మనకి మొక్కజొన్న కంకి అయితే వచ్చిందనమాట. మరి కవర్ అయితే అవ్వలేదు, పైకి ఓపెన్గా ఉంది. పైన మాత్రం ఇలా పూతతోటి కంకి ఉంటుందండి. పువ్వు కంకి ఏమో పైన ఉంటుంది. పైన పువ్వు ఏర్పడిందంటే మనకి ఏదో ఒక స్టెమ్స్ దగ్గర చూడండి ఇట్లాగా ఆకు కాండానికి మధ్యలోంచి ఖచ్చితంగా మనకి మొక్కజొన్నలు వస్తాయి. ఒకటి రెండు కంకిలు అయితే వస్తాయండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి కరివేపాకు మొక్కలు.
చిన్న కొమ్మ మొక్కలే గుచ్చేసానండి. చక్కగా అయితే గ్రో అవుతున్నాయి. ఈ కరివేపాకు మొక్కలు త్వరగా గ్రో అవ్వాలంటే మాత్రం మనం ఖచ్చితంగా బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి చూడండి, ఆ కడిగిన నీళ్ళని రోజు కాకపోయినా సరే నాలుగైదు రోజులకు ఒకసారి లేదంటే వారానికి ఒకసారి ఈ బియ్యం కడిగిన నీళ్ళు మనం ఇస్తూ ఉన్నామంటే చక్కగా అయితే పెరుగుతాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి పచ్చిమిర్చి అండి. ఇది వచ్చేసి రోజ్మేరీ అనమాట. బాల్కనీలోంచి ఒక పాట్లో రోజ్మేరీ ప్లాంట్ అయితే పెంచుతున్నాను. దాని నుంచి ఒక కొమ్మ తీసుకొచ్చి గుచ్చితే చక్కగా వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి వంకాయ మొక్క అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి వీటిని బెంగళూరు బంతి అంటున్నారండి, అంటారు ఇవి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి. గోల్డ్ గోల్డ్ కలర్లో కూడా ఉంటాయి, అంటే గోల్డ్ స్పాట్ కలర్ అంటారు, ఆరెంజ్ కలర్ ఆరెంజ్ కలర్లో ఉంటాయి. ఇవి వచ్చేసి ఎల్లో కలరు. ఇవి వచ్చేసి సీడ్స్ అండి. పువ్వు ఎండిపోతేనే మనకి ఇది సీడ్స్ ఉంటాయి కదా, ఇదనమాట. పువ్వు రెక్కలు రాలిపోయిన తర్వాత మనకి బంతికి నార ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటాయి. ఈ ఇవే అనమాట. ఇవి నాటేసామంటే చక్కగా మనకి గ్రో అవుతాయి. నేను కూడా ఇలాగ నారు పోసి తీసుకొచ్చినవి అనమాట ఈ మొక్కలు. నారు పోసేస్తే మొక్కలు వచ్చి చూడు మొదట్లో కూడా పడి చూడండి, కొన్ని చిన్న చిన్న పిల్ల మొలకలు అయితే స్టార్ట్ అయ్యి. నెక్స్ట్ ఇది వచ్చేసి కరివేపాకు మొక్క అండి. ఇది పెద్ద సైజులో వచ్చేటువంటి మొక్క. ఇంతకుముందు చూసిన చిన్న చిన్న ఆకులు కదా, ఇవి పెద్ద సైజులో వస్తాయి. నెక్స్ట్ బనానాలని మనం తినేసిన తర్వాత తొక్కులు ఉంటాయి కదా, వాటిని అయితే ఇలాగా డ్రై ఫామ్ మెథడ్లో ఎండబెడుతున్నాను. పొడి చేసి మనం వాటర్లో కలిపనివ్వచ్చు మొక్కలకి, అలా మొదట్లో అయినా వేసేయచ్చు, నిల్వ ఉంచుకునే పద్ధతి అనమాట. నెక్స్ట్ వచ్చేసి గోంగూరలు అండి. మొన్న హార్వెస్టింగ్ వీడియో పెట్టాను కదా. ఇక ఈ పూత బాగా ఎండిపోయిందండి. ఆ పూతనైతే నేను అలా ఉంచేస్తాను. ఆ పువ్వులో మనకి సీడ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇంకా సీడ్స్ కోసం అలా వదిలేసాను. ఒక పువ్వునైతే మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. చాలా హార్డ్గా అయితే ఉందన్నమాట, రావట్లేదు. ఇట్లా కట్ చేసి తీస్తున్నాను. అంటే వీటిలో మనకి సీడ్స్ అనేవి ఉంటాయి. ఒక పువ్వునైతే తీసి చూపిస్తున్నాను చూడండి. అంటే ఈ పువ్వు పచ్చిగానే ఉంది, అసలు సీడ్స్ ఎలా ఉంటాయని చూడడం కోసం అయితే చూపిస్తున్నాను చూడండి. ఒక పువ్వుని ఇలాగా మనము తెంపి ఇలాగ కట్ చేస్తూ చూస్తే చూడండి లోపల ఇలాగ వైట్ కలర్లో సీడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి మనకి డ్రై అయిపోయిన తర్వాత బ్లాక్ కలర్లోకి అయితే వస్తాయండి. బాగా చాలా హార్డ్గా ఉంది ఈ ఫ్లవర్ అయితే. ఆల్రెడీ విచ్చిందనమాట పువ్వు విచ్చి ఆ పువ్వు రేకులు అయితే ఎండిపోయాయి. ఇంక ఇది సీడ్ పార్ట్ అనమాట. లోపల చూడండి చాలా గట్టిగా అయితే ఉందన్నమాట. మ్యాష్ చేసి చూస్తే ఈ విధంగా చూడండి వైట్ కలర్లో సీడ్స్ అయితే వచ్చాయి. ఇవి సేమ్ వైట్ కలర్లో అయితే ఉన్నాయండి. మనకి డ్రై అయిపోయిన తర్వాత ఇవి కొంచెం మనకి బ్లాక్ కలర్లోకి అయితే వస్తాయి. అంటే బ్లాక్ అంటే పూర్తిగా బ్లాక్ కాదు, కొంచెం గ్రీనిష్గా ఉంటాయన్నమాట. ఇవన్నీ దాదాపుగా ఒక నాలుగైదు సీడ్స్ అయితే వచ్చాయి. ఒక పువ్వుకు వచ్చేసి ఈ విధంగా వచ్చాయంటే మనకి ఒక ఐదు ఆరు వరకు అయితే ఉన్నాయండి. చూసారు కదా, ఈ విధంగా వైట్ కలర్లో అయితే ఉన్నాయన్నమాట. ఓకే అండి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి పచ్చిమిర్చి మొక్క ఒకటి ఉంది. ఇంక ఇవి వచ్చేసి చింత చిగురు అండి. మనకి మనం కిరాణా షాప్ నుంచి కిచెన్లోకి తెచ్చుకుంటాం కదా చింతపండు, అందులోంచి సీడ్స్ తీసుకొచ్చి ఇలాగ జర్మినేషన్ అయితే చేశానమాట. ఇంకా గడ్డి మొక్కలు ఉంటే పీకేస్తున్నాను. ఈ చింత చిగురు మన హెల్త్కి చాలా మంచిదండి. ఎక్కువగా మనము పెద్దగా చెట్లను అయితే పెంచాల్సిన అవసరం లేదు. ఈ చింత చెట్లు ఇలా చిగురు వచ్చింది వచ్చినట్టు మనం హార్వెస్ట్ చేస్తూ ఉన్నామంటే మొక్క అలాగే ఉంటాయి, మనకి చక్కగా చిగురు అనేది వస్తుందన్నమాట.
ఓకే అండి. ఇంకా సైడ్ అయితే వాటర్ బాటిల్ మినీ కంపోస్ట్ లాగా కిచెన్ వేస్ట్ అయితే వేసి పెట్టాను. దాని నుంచి వచ్చే లిక్విడ్ మొక్కలకి బలం అవుతుంది. అలాగే అది కొంచెం కొద్ది రోజులు ఎండిపోయిన తర్వాత వన్ మంత్కి అలాగా మనం మంచిగా డ్రై కంపోస్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇది చిక్కుడు మొక్క అండి. ఇది వచ్చేసి అల్లం మొక్క అండి. మొదట్లో చిన్న దుంప అయితే పెట్టేశాను. కొన్ని ఇట్లాగా ఎండిపోతున్నాయి. మరి హార్వెస్ట్ చేయాలో మరి ఏమో అర్థం కావట్లేదండి. చూద్దాం. మొక్క ఆకులు అయితే ఎండిపోతే మాత్రం కంపల్సరీగా హార్వెస్ట్ చేసుకోవాలి. కొన్ని పచ్చగా ఉన్నాయి కదా. నెక్స్ట్ ఇది వచ్చేసి దొండకాయ అండి. ఒక చిన్న కొమ్మ పెట్టేస్తే చక్కగా మనకి దొండ తీగ అనేది వస్తుంది. దీనికి కూడా ఒక తాడు కట్టేసి కొంచెం పందిరి లాంటిది ఏర్పాటు చేయాలి. ఆ వీడియో కూడా మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మల్లె చెట్టు ఆకులు బ్రూమింగ్ చేసాం కదా, ఆకులన్నీ కూడా తీసాం కదా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకో సన్నజాజి చెట్టు అండి. ఇంకా మొత్తానికైతే terrace garden ఇదండి. ఇంకా మనకి ఇంకా మొక్కలు ఇప్పుడిప్పుడే గ్రో అవుతున్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనం బంతి నారు పోసాను, కారం బంతి నారు అవి. ఇంకా చిన్న చిన్న డబ్బాలు అయితే పెట్టేసాను. ఇది వచ్చేసి చిక్కుడు అనమాట. మొన్న హార్వెస్ట్ చేసాం కదా, ఒక పది చిక్కుడుకాయల వరకు వచ్చాయి. చిన్న మొక్కకే మనకి కాయలు అనేవి వచ్చాయి అనమాట. ఇది ఒక చిన్న పెయింట్ బకెట్లో అయితే పెట్టాను. ఇంక ఇవి వచ్చేసి కంపోస్ట్లు అండి. మనకి కిచెన్లో మిగిలినటువంటి వాటితోటి ప్రిపేర్ చేసినటువంటి ఆనియన్ పీలు, అలాగే కొన్ని వీడియో అయితే మన దగ్గర ఉంది, అది పోస్ట్ చేశాను కూడా, ఛానల్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి గోరింటాకు మొక్కకైతే తెగులు పట్టిందని చెప్పాను కదండి. ఇంకా ఆ తెగులు కోసం అయితే నేను ఇది కాకరకాయ పీల్ అనమాట. పీలప్ చేసినటువంటి పీల్ ఉంటుంది కదా, తొక్కు, కాకర తొక్కుని వాటర్లో బాగా ఫర్మెంటేషన్ చేసి స్ట్రెయిన్ చేసి తయారు చేసినటువంటిదండి. కాకరకాయ పీల్తోటి ఏ విధంగా ఈ పెస్ట్ కంట్రోల్ ప్రిపేర్ చేసుకోవాలని ఆల్రెడీ మన ఛానల్లో అయితే వీడియో ఉంది. అందుకని ప్రాసెస్ అయితే మీకు ఇక్కడ చూపించలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి పాత వీడియోలు చూసారంటే మీకు తెలుస్తుందండి ఎలా తయారు చేసుకోవాలని. ఈ విధంగా అయితే హ్యాండ్ పంప్ ద్వారా ఈ బాటిల్ ఉంది కదా, స్ప్రే బాటిల్లో వేసి అయితే ఈ విధంగా స్ప్రే చేస్తున్నాను. మనం కంపల్సరీగా ఇలా తెగులు అటాక్ అయినప్పుడే కాకుండా ముందు జాగ్రత్తగానే వారానికి ఒకసారి లేదంటే పది రోజులకు ఒకసారి ఈ విధంగా ఆర్గానిక్గా పెస్ట్ కంట్రోల్ని ప్రిపేర్ చేసుకుని స్ప్రే చేస్తున్నామంటే చక్కగా మొక్కలు అనేవి తెగులు బారిన పడకుండా హెల్తీగా పెరుగుతాయి. ఈ విధంగా అన్ని రకాల మొక్కలకైతే నేను స్ప్రే చేశానండి. అసలు గోరింటాకు మొక్కకి తెగులు రావడమే నాకు విచిత్రంగా ఉందని ఇంతవరకు నేను ఎక్కడ అబ్జర్వ్ చేయలేదు. ఇంకా మరి వచ్చింది కదా అని చెప్పేసి ఇలాగైతే స్ప్రే చేస్తున్నాను. అలాగే వంకాయ మొక్కలకి, ఇంకా టెర్రస్ మీద ఉన్న మొక్కలన్నిటికి కూడా ఈ విధంగా ఈ కాకరకాయ పీల్తోటి తయారు చేసినటువంటి పెస్ట్ కంట్రోల్ని అయితే స్ప్రే చేసేసాను. నెక్స్ట్ కారబంతి పూలు కూడా చూడండి, మొన్న హార్వెస్ట్ చేశాను కదా, మళ్ళీ వచ్చాయి. ఇంకా వీటిని పెరుగుతూనే ఉన్నాయి చక్కగా. వీటిని మళ్ళీ హార్వెస్ట్ చేయాలి. వారానికి ఒకసారి చక్కగా అయితే వస్తున్నాయండి. ఇది కూడా కొమ్మ గుచ్చింది అనమాట, ఎంత బాగా అయితే గ్రో అయిందో చూడండి. ఓకే అండి, ఇంక ఈ విధంగా అయితే పెస్ట్ కంట్రోల్ అంతా కూడా మొక్కకి వేసేసిన తర్వాత మనము ఎక్కువగా ఇది కిచెన్ వేస్ట్తో తయారు చేసినటువంటి ఫర్టిలైజర్స్ అవి ఎక్కువగా ఇవ్వడం వల్ల కూడా తెగుళ్ళు అనేవి వస్తాయండి. అంటే వారానికి ఒకసారి ఇవ్వాలన్నమాట మనం పెస్ట్ కంట్రోల్ అయినా సరే ఫర్టిలైజర్స్ అయినా సరే. ఎక్కువ మొత్తంలో ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇవ్వడం వల్ల కూడా మనకి తెగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి.
ఓకే అండి. ఇంక ఈ విధంగా అయితే మొక్కలన్నిటికి కూడా ఈ కాకరకాయ పీల్‌తోటి ప్రిపేర్ చేసినటువంటి పెస్ట్ కంట్రోల్‌ని అయితే స్ప్రే చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ బొచ్చెల్లో నాటాను చూడండి. వాటిలోనికైతే మళ్ళీ అదంతా కూడా తీసేసి మనం మెంతులను అయితే మళ్ళీ చల్లుదాం అనుకుంటున్నాను. చాలా చక్కగా అయితే గ్రో అయ్యి మరి ఎందువల్ల ఎండిపోయిందంటే ఒక టూ డేస్ వాటర్ అయితే ఇవ్వలేదు. అవి లేతగా వచ్చిన మొలకలు కదా, ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కదా, మనకి బాగా ఎండలు అయితే కొడుతున్నాయి టెర్రస్ మీద కదా, బాగా ఎండ అనేది తగిలి ఒక టూ డేస్ వాటర్ ఇవ్వకపోయేసరికి అవి ఆ విధంగా అయితే ఎండిపోయాయి అనమాట. ఇంకా వాటిని అన్నిటినీ తీసేసి మళ్ళీ వాటిలోకైతే మనం మళ్ళీ మెంతులు అయితే చల్లుదామండి. ఈ మల్లె చెట్టు ఆకు దూసినాక చూడండి, ఒక నాలుగు రోజులకి చక్కగా బుడిపిల్లాగా ఎగురు అనేది స్టార్ట్ అవుతుంది. మల్లె చెట్లు ఎప్పుడైనా సరే మనం ఇలాగ బ్రూమింగ్ అయితే చేసుకుంటాం. అంటే ఆకులు అనేవి దూసేసుకుంటాం. ఆకులు దూసేస్తే మనకి చిగులు అనేవి వచ్చేసి పూలు తొందరగా వస్తాయి, ఎక్కువ మొత్తంలో కూడా వస్తాయి. ఓకే అండి. ఇక టెర్రస్ మీద ఉన్న మొక్కలన్నిటికి కూడా వాటర్ని అయితే ఇచ్చేసాను. మనం డైలీ వాటర్ని ఇచ్చుకొని వీక్లీ వన్స్ మాత్రము ఇంకా రైస్ కడిగిన వాటర్ కానీ లేదంటే కూరగాయ తొక్కులు ఫర్మెంటేషన్ చేసిన వాటర్ కానీ వీక్లీ వన్స్ మాత్రమే ఇస్తున్నామంటే మొక్కలు అనేవి హెల్తీగా ఆర్గానిక్గా పెరుగుతాయి. ఓకే అండి. ఇంకా బాల్కనీలో కూడా గులాబీ మొక్క కూడా చూడండి, ఈ విధంగా తెల్లగా పొడి పొడిలాగా పౌడర్ లాగా అండి. ఈ పువ్వుకు మాత్రమే ఉంది, చెట్ల ఆకులకి ఏమీ లేదు, పువ్వుకు మాత్రమే చూసారు కదా, పువ్వు రెక్కల కింద ఈ పక్కన సైడ్కున్న పువ్వుకి ఇట్లా రెక్కలు చూడండి, బూడిదలాగా తెల్లగా పౌడర్ లాగా అయితే తెగులుందండి. ఆ తెగులుకు కూడా ఈ కాకరకాయ పీల్తో తయారు చేసినటువంటి పెస్ట్ కంట్రోల్ని స్ప్రే చేసేసాను. అంతే అండి. మనం మొక్కల్ని పెంచుతున్నప్పుడు అవి తెగులు వచ్చిన తర్వాత ఇటువంటి పెస్ట్ కంట్రోల్ స్ప్రే చేసే కన్నా కూడా ఇవి ఎలాగో ఆర్గానికే కాబట్టి మనం వారానికి ఒకసారి ఏదో ఒక పెస్ట్ కంట్రోల్ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో మార్నింగ్ ఎయిట్ లోపు, ఈవినింగ్ ఆఫ్టర్ ఫోర్ అనమాట, ఫోర్ తర్వాత ఇలా ఇస్తున్నామంటే చూడండి చక్కగా పూలు ఎలా బాగా పూసాయో. వైట్ గులాబీ అండి, పెద్ద పూలు మాత్రం చాలా పెద్ద సైజులో వస్తున్నాయండి. ఇవి హైబ్రిడ్వి. అలాగే మనము మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల చాలా పెద్ద సైజులో అయితే వస్తున్నాయి అనమాట. చూడండి ఒక చెయ్యి కూడా చెయ్యి అంత పెద్దగా అయితే వచ్చింది. చాలా బాగా అయితే పూలు వచ్చాయండి. ఇంతకుముందు కూడా ఆరెంజ్ కలర్ కూడా చాలా పెద్ద సైజులో అయితే వచ్చేసింది. ఇంక ఈ విధంగా బాల్కనీలో ఉన్నటువంటి అన్ని మొక్కలకు కూడా చక్కగా ఈ కాకరకాయ పీల్తో తయారు చేసినటువంటి పేస్ట్ కంట్రోల్ని అయితే స్ప్రే చేసేసాను. ఓకే అండి. ఇక టూ డేస్ తర్వాత నీళ్ళు వేయకపోతే ఎండిపోయిందని చెప్పా కదా, ఫస్ట్ అయితే ఇలా ఉందండి menthikura. ఇంత బాగా గ్రో అయినటువంటి menthikura ఇంకా పెరిగింది, చక్కగా పెరిగినటువంటి menthikura ఒక టూ డేస్ వాటర్ ఇవ్వకపోవడం వల్ల చూడండి ఈ విధంగా అయితే బాగా ఎండిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అయిందండి, ఆఫ్టర్ సిక్స్ అనమాట. సిక్స్ తర్వాత చక్కగా మళ్ళీ వాటర్ పోసేసాను కదా, బాగా నానిపోయింది. ఇంక ఇప్పుడు ఈవినింగ్ టైంలో అయితే వచ్చేసి ఈ విధంగా ఎండిపోయినటువంటి మెంతాకులన్నింటినీ కూడా ఒక స్టిక్ తోటి అయితే నీట్గా ఇలా తీసేసానండి. అంటే మళ్ళీ ఇదే టబ్లోనికి మళ్ళీ మెంతులను చల్లుదామని చెప్పేసి అంటే తీసేస్తున్నాను ఇవన్నీ కూడా. తీసేసిన తర్వాత మట్టిని బాగా ఇలా కలుపుకొని ఇవి మెంతులన్నీ మనం కిరాణా స్టోర్ నుంచి తెచ్చుకుంటాం కదా, అవే అనమాట. చక్కగానే వస్తాయండి మనకి. నానబెట్టి వేసిన వాటర్లో సోక్ చేసి కూడా వేయచ్చు ఓవర్ నైట్. ఇలా డ్రైగా వేసినా కూడా మనకి త్రీ ఫైవ్ డేస్ కల్లా చక్కగా మనకి మొలకలు అనేవి వస్తాయి. ఈ విధంగా మెంతులు అనేవి చల్లేసిన తర్వాత పైన ఈ సీడ్ అనేది కనిపించకుండా, మెంతులు అనేవి మనకి కనపడకుండా ఇలాగ సాయిల్ని అయితే కవర్ చేయాలండి. ఎక్కువ ఏదో జస్ట్ అలాగా కవర్ చేస్తే సరిపోతుందన్నమాట. ఈ మట్టి అంతా కూడా చక్కగా మెంతులు కనపడకుండా చల్లేసి కొన్ని వాటర్ని అయితే స్ప్రింకిల్ చేయాలన్నమాట. వాటర్ని మాత్రం చాలా జాగ్రత్తగా ఇవ్వాలండి. మళ్ళీ మనం వాటర్ ఎక్కువగా ఫ్లోట్ లాగా పోసేసామనుకోండి, మెంతులు అనేవి బయటకు వచ్చేస్తాయి, మట్టి అనేది పక్కకు పోయి. అందుకని కొంచెం ఇలాగ చల్లినట్లుగా వేసేస్తే చక్కగా మనకి menthikura అనేది వస్తుందండి. ఈజీగా పెంచుకునే ఆకుకూర అనమాట. menthikura చక్కగా పెంచుకోవచ్చు. అలాగే ఇంకో టబ్బులో కూడా ఎండిపోయింది కదా, ఆ టబ్బుని కూడా ఇలాగ మట్టిని అయితే కలబెట్టేసి ఆ ఎండిపోయినటువంటి మెంతు ఆకులు, ఆ మొక్కలు చిన్న చిన్న మొక్కలు ఏవైతే అవి తీసేసి అందులోని కూడా ఈ విధంగా అయితే మెంతులను అయితే చల్లేస్తున్నాను. చల్లేసి పైన మట్టిని కవర్ చేసాను. ఇవి చాలా ఈజీగా అయితే పెరుగుతుందండి menthikura. చాలా హెల్దీ, మనకి ఇంట్లో ఆర్గానిక్ ఇలా పండించుకోవచ్చు. మనకి గార్డెన్ మెయింటైన్ చేయలేకపోయినా కానీ చిన్న టబ్ ఉన్నా కానీ బాల్కనీలో కూడా మనం చక్కగా పెంచుకోవచ్చు menthikura అనేది. ఓకే అండి, ఇది అనమాట ఇవాళ వీడియో. చక్కగా terrace gardenలో ఉన్నటువంటి మొక్కలన్నీ మీకు చూపించాను. అలాగే గో గోరింటాకు మొక్కకు మాత్రం తెగులు రావడం ఫస్ట్ టైం అయితే చూశానండి. ఓకే అండి, చూసారు కదా మన terrace gardenలో ఉన్నటువంటి మొక్కల్ని. మీకు కనుక మన terrace garden video నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు కనుక గార్డెనింగ్ ఇష్టమైనట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే మనం లైవ్ కూడా చేస్తున్నాను. లైవ్లో మొక్కలను అయితే మీకు చూపిస్తాను, ఏమేమి మొక్కలు నాటానని, అలాగే వాటి యొక్క యూజెస్, వాటిని ఎలాగా మనము నాటుకోవాలి, ఎలా పెంచుకోవాలని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైవ్ కూడా మీరు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching.